వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులు త్రిప్పివేయము, నీ మార్గములో నడుచుటకు నన్ను బ్రతికించు. వ్యర్థమైన దాన్ని చూడకుండా నా కనులు తిప్పివేయి. వ్యర్థమైనవి ప్రియదేవుని ద్వారా చాలా గంటల సమయము ఒక్క రూపాయి కూడా లాభము లేని వాటిని గంటల సమయం మనం ఏం చేస్తామంటే కేటాయించేస్తూ ఉంటాం నిష్ప్రయోజనమైన వాటికి, వ్యర్థమైన వాటికి. దానివలన తిరిగి చూసుకుంటే నేను ఏం లాభం పొందుకున్నాను ఇంతవరకు అంటే శూన్యం, ఏ లాభం ఉండదు ప్రియదేవుని ద్వారా. ఏదైనా వ్యర్థమైన వాటి మీద మన దృష్టి నిలుపుకోకూడదు, కానీ ప్రభు మీద మన దృష్టి నిలపాలి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. Praise lord, hallelujah. కాబట్టి కనుల కోరిక చాలా బలమైనది ప్రియదేవుని ద్వారా. ఆ భక్తులు ఎదిగారు. కనులు ఆశించే కోరికలు చాలా బలంగా ఉంటాయి. అందుకని కదా యేసు ప్రభువు కూడా అపవాది ఒక ఉన్నతమైన పర్వతం మీదకి తీసుకెళ్ళిపోయి లోకములో ఉన్న మహిమనంతా చూపించి, ఇదిగో నీవు నాకు మొక్కావంటే చాలు, ఇదంతా కూడా నీకు నేను ఇచ్చేస్తానన్నాడు. ప్రియదేవులారా గమనించండి, యేసు ప్రభు లొంగలేదు. ప్రియదేవులారా చాలామంది తమ కనులకు చూచిన దాన్నంతా కూడా ఎందుకు? తమ మహిమ కోసమో తమ ఘనత కోసమో వారి కనులకి ఏదైతే చేయించాలో, లేకపోతే ఏదైతే చేయాలనుకుంటారో, ఏదైతే చూస్తారో, ఏదైతే ఆశిస్తారో వాటన్నిటిని చేసేయడానికి ఇష్టపడతారు. దైవ క్రమాన్ని, దైవ నీతిని విడిచిపెట్టి ప్రియదేవులారా ఇదంతా కూడా ఎవరు చూపిస్తున్నారంట? అపవాది చూపిస్తా ఉన్నాడు. అదే కదా లోకములో ఉన్నదంతా కూడా నేత్రాశ, శరీరాశ, జీవపడమ్మం, ఇది తండ్రి వలన కలిగినవి కాదు, అనగా అపవాది నుంచి వచ్చినవి ప్రియదేవులారా. మన నేత్రములైతే ప్రభు మీద మాత్రమే మనము నిలిపే వారంగా ఉండాలి. ఆయన వైపు మనకు చూసినప్పుడు మన జీవితాల్లో గొప్ప వెలుగును మనం పొందుతాం. Praise lord, hallelujah. కాబట్టి మన కనుదృష్టి దేని మీద నిలుపుదాం? దేవుని మీద నిలుపుదాం, లోకం మీద నిలపకుండా. అందుకే భక్తుడు అంటున్నాడు కదా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులు త్రిప్పివేయము. ఒకసారి మనం పరీక్షించుకుందాం, దినం మొత్తంలో వ్యర్థమైన వాటిని మనం ఎంతసేపు చూస్తున్నాం? ఒకవేళ ఈ క్షణం వరకు మనం చూసిన ఇక మొదలుకొని భక్తుడు ఇవన్నీ ఎందుకు మనం ధ్యానం చేస్తున్నాం? ఏదో ఆ దినాల్లో ఉన్న భక్తులు అట్లా జీవించారు అనేసి వినేసి వెళ్ళిపోవడానికా? కాదు కదా. వారు పొందిన దీవెన, వారు పొందిన మేలు, వారు మనకి ఉంచిపోయిన మాదిరి మనం కూడా కలిగి ఉండడానికి కదా యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, వ్యర్థమైన వాటి మీద చూపు నిలపకూడదు. భక్తులు చాలామంది వ్యర్థమైన వాటి మీద చూపు నిలిపి భ్రష్టత్వంలోకి నడిపించబడిపోయారు. కింద చూపు చూశాడు దావీదు, కింద చూపు పంది చూపు అంటారు అనమాట. ఏమైపోయాడు? పతనావ స్థితికి వెళ్ళిపోయాడు. చివరికి తన ఆత్మను కూడా కోల్పోయే పరిస్థితికి వెళ్ళిపోయాడు. దేవుని ఆత్మను కోల్పోయే పరిస్థితికి వెళ్ళిపోయాడు ప్రియదేవులారా. కాబట్టి అది ప్రమాదకరం. అట్లా కాదని ప్రక్క చూపులు చూస్తున్నామేమో సంసోను వలె ప్రియదేవులారా, అది కూడా తన ప్రతిష్టతను కోల్పోయినట్లుగా చేసింది. ఎట్లా కాదులే అని చెప్పేసి ఇట్లా చూస్తావా? ఐతుకు వెళ్ళే, ఐతుకు దేవునికి వాక్యం మీద మనసు ఉంచకుండా లోకం వైపు చూస్తా ఉన్నాడు. పైనుంచి పడి చచ్చాడు. అట్లా కాదు, నేను అటు ఇటు చూడను, వెనక్కి చూస్తానంటావా, లోతు వల్లే ఉప్పు స్తంభం అయిపోయే పరిస్థితి ఉంటుంది. నిష్ప్రయోజనమైన పనికి రాని ఉప్పు స్తంభం. కాబట్టి ఇప్పుడు ఎటు చూడాలి మనం? వెనుకున్నవి మరచి ముందున్న వాటిని, విశ్వాసాన్ని కర్త దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మనం పరిగెత్తాలి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభు వైపు చూడాలి ప్రియ దేవుని. మన చూపు ప్రభు మీద మనము నిలిపే వారంగా ఉండాలి. ఒక భక్తుడు మాట్లాడుతున్నాడంట, ఒక భక్తుడు అంటున్నాడంట ఏమని? కొండల తట్టు నా కనులు ఎత్తుచున్నాను అనే మాటను పట్టుకొని, కొండల తట్టు నా కనులు ఎత్తుచున్నాను, ఎవడో నాకు ఆహారం తీసుకొచ్చి పెడతాడు అన్నట్లుగా. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, మన కనులు ఎట్లా ఎత్తాలి? కొండల వైపా? కాదు, సర్వోన్నతుడైన దేవుని వైపు మన కనులు మనం ఎత్తాలి ప్రియ దేవుని. కాబట్టి వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయి అని మనం ప్రార్థన చేసి ఆ ప్రకారం మన జీవితాల్ని కట్టుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డ, దేవుని యొద్ద నుంచి ఆ విడుదల నిశ్చయంగా మనకి మనం పొందుకోలేము. ఆ విడుదల దేవుని సహాయం లేకుండా మన కళ్ళను మనము సరి చేసుకోలేము, స్థిరపరచుకోలేమండి. ప్రతి విడుదల కార్యానికి దేవుని సహాయం అనేది అవసరం. అయితే నీవు ఆ ప్రార్థన మనపూర్వకంగా చేయాలి. కొంతమంది ఎట్లా ఉంటారంటే, ఇంత పొడుగు చుట్ట పెట్టుకున్న నోట్లో ఏ చుట్ట నన్ను మానిపించే మన పాస్టర్ గారు, అప్పుడు నేను చర్చికి వస్తా అంటారు. చుట్టం మానిపించేయమని చెప్పి దేవుణ్ణి చెప్పు, అప్పుడు నేను చర్చికి వస్తా. మానాలనే కోరిక నీకుందా అసలుకి? నీకు లేకుండా దేవుణ్ణి మానిపించమన్నప్పుడు నేను చర్చికి వస్తానంటే అదేంటి? ఆ కొద్ది గొప్ప కోరిక నీకు ఉండాలి కదా మానాలని. నీకు మటుకు ఆశ ఆయన మానిపించాలంట. వచ్చేసి ఆయన నీ చేపట్టుకొని తాగబాకు నాయనా, ఆరోగ్యం పాడైపోద్దని చెప్తాడు. Praise Lord, hallelujah. Stevenson గారు, ఏఆర్ స్టీవెన్సన్ గారు రాశారు కదా పాట. దాన్ని రాసినాడే చేసిన హెచ్చరిక మరిచాడంట. గుండె తూట్లు పడ్డా కానీ దాన్ని మాత్రం విడవడంట. ఎవడండి బాబు వీడు, ఎంత చెప్పినా వినడు. వీడే కాదు, ఈమెలు కూడా, స్త్రీలు పురుషులు అట్లాగే ఉన్నారు భయంకరమైన స్థితిలో దేవుని బిడ్డలారా. కాబట్టి జాగ్రత్త, నీ దేహము దేవుని ఆలయమైనది, దాన్ని నువ్వు పరిశుద్ధంగా కాపాడుకోవాలి దేవుని బిడ్డలారా, కాపాడుకోవాలి. ఎందుకంటే నా ఆలయాన్ని పాడు చేస్తే నేను వాడిని పాడు చేస్తాను దేవుడు చెప్పాడు. నా శరీరం కదా, నా దేహం కదా, పెద్దోడిని అయిపోయాను, ఎవరి మాట వినాల్సిన అవసరం లేదంటే పర్లేదు, దానికి ప్రతి ఆ తీర్పుని ఖచ్చితంగా నీవు పొందుతావు. కాబట్టి దేవుని బిడ్డ, ఇది దేవునికి ఆలయం అని గుర్తెరిగి దాన్ని నీవు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రభుకే వేదికగా ఇది ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి మీరు ఆలోచించండి, మన హృదయము దేవుని ఆలయం అని మనకు తెలుసు కదా. ఈ ఆలయంలో ప్రభువును ఉంచుకొని ఆయన మీద మనం పొగలాక్కుంటా ఉంటే, ఆయన మీద మనం మద్యములు పోస్తూ ఉంటే దేవుడు ఉంటాడా? ఉంటాడా? హృదయం అంటే ఈ గుండె కాదులేండి, మన ఆత్మకు మధ్య బిందువు. నేను ఇంతకుముందు చెప్పా కదా, శరీరానికి ఎట్లయితే అంతరింద్రియములు ఉన్నాయో అట్లా మన ఆత్మకు కూడా దానిలో మధ్య బిందువు ఆ హృదయం అన్నమాట. ఆ హృదయంలో దేవుడు ఉంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము ప్రతి చెడుని లోపలికి స్వీకరిస్తూ ఉంటే చాలామంది కొన్ని వాక్యాలు ఉపయోగించుకుంటారు. వెలుపటి నుంచి లోపలికి పోయినది ఏది మనుషుల్ని అపవిత్రపరచదు, లో నుంచి వెలుపటికి వచ్చేదని చెప్పేసి కవరింగ్ చేసుకుంటూ ఉంటారు. లేదు లేదు దేవుని బిడ్డ, వెలుపటి నుంచి లోపలికి పోయేది నీ దేహాన్ని అపవిత్రపరుస్తుంది, ఆత్మ సంబంధంగా నిన్ను దిగజారుస్తుంది. కాబట్టి అది ఎంత మాత్రము తగ్గింది కాదు. Praise lord, హల్లెలూయా. ఎంత మాత్రము తగ్గినది కాదు దేవుని బిడ్డలారా. కాబట్టి ఇది నాన్న మన దేహము, మన చూపులు, మన సమస్తము కూడా జాగ్రత్తగా మనం కాపాడుకుంటూ దేవుని సహాయం కోరుకుంటూ మనపూర్వకంగా విడుదల పొందాలనే ఆశతోటి ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే భయంకరమైన వారు కూడా ప్రియదిందరా విడుదల పొంది ప్రభు కోసం సాక్షులుగా నిలవబడ్డారు. హల్లెలూయా. మన దేవుడు అద్భుతాలు చేస్తాడు. అందుకని నీ మార్గములో నడుచుకున్నట్టు నన్ను బ్రతికించయ్యా, నీ మార్గంలో నడుచున్నట్లు నన్ను బ్రతికించయ్యా అంటే దాని భక్తుడు ఏమంటున్నా తెలుసా? నీ మార్గంలో జీవించిన జీవితం నాకు ఇంకా అవసరం లేదు, నేను బ్రతికితే నీ మార్గంలో బ్రతుకుతా, అట్లా నా జీవితాన్ని కట్టు. అపోస్తలుడైన పౌలు అది చెప్పాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. క్రీస్తు నుంచి దూరం అయ్యే జీవితం నాకు అవసరం లేదు. ఒకవేళ అట్లాంటి జీవితం వస్తే, ఒక భక్తుడు అన్నాడు అట్లాగే, ఒకవేళ నా యథార్థతను నేను విడిచిపెట్టే సమయము నా జీవితంలో ఆసన్నమైతే దానికి 5 నిమిషాల ముందు నా ప్రాణం పోవుట నాకు మేలు అన్నాడు ఒక భక్తుడు. నీకు అర్థమైంది ఈ మాట? ఒకవేళ నా యథార్థతను నేను కోల్పోయే ఆ సమయం వస్తే దానికంటే ఒక 5 నిమిషాల ముందే నా ప్రాణం నేను పోగొట్టుకుంటా, నాకు మేలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్నిసార్లు ప్రియదినులారా మనం ఫెయిల్ అయిపోతున్నామో చాలా విషయాలు. ఇది నన్న భక్తుల జీవితము, వారి ప్రార్థన మనకి మంచి హెచ్చరికగా ఉంది. 30